హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి నుంచి ఒక సంవత్సరం క్రితం అయితే నేను కొండపావులూరు గురించి వీడియో అయితే చేయడం జరిగింది. దానికి గాను చాలామంది ప్రెజెంట్ కొండపావులూరు అప్డేట్ గురించి అయితే కామెంట్ అయితే చేశారు. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అనేది మీకు స్క్రీన్ పైన అయితే కనిపిస్తుంది. ఇది ప్రెజెంట్ అండ్ లేటెస్ట్ అప్డేట్ కొండపావులూరు గురించి. ఇక్కడ కొన్ని ప్లాట్ నెంబర్స్ అయితే లేవండి. అక్కడక్కడ మాత్రమే ప్లాట్ నెంబర్ అనేది అలాట్ చేయడం అయితే జరిగింది. మీరు ఆ పక్కనున్న గుర్తులు లేదా కొండ గుర్తులు ఉంటాయి కదా, అలాంటివి చూసుకొని మీ ఇళ్ళని గుర్తించుకోవడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. ఈ ఇల్లు అనేది మొత్తం ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ అయ్యి బయట మెట్లు కూడా కంప్లీట్ అయిపోయింది. పైన సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పూర్తిగా కంప్లీట్ అయిన ఇల్లు అయితే ఇదండి ప్రెజెంట్ 2025 అప్డేట్. ఈ సైడ్ వచ్చేసి ఈ హౌసెస్ అన్నీ కొన్ని అయితే కంప్లీట్ టు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని మాత్రం స్టార్ట్ చేయడం అయితే జరగలేదు. ఏ రీజన్ ఏంటనేది మీరు అక్కడ ఉన్న ఆ వర్కర్స్ కానివ్వండి, లేదా అక్కడ పని చేపిస్తున్న వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. ఇది ప్రెజెంట్ అప్డేట్ అండి. ఇది నెక్స్ట్ లైన్. ఇక్కడైతే కొన్ని వాటికి ఫ్రంట్ సైడ్ అయితే ఈ పెయింట్ అనేది వేయడం జరిగింది. ఇక్కడ ఈ హౌస్ నెంబర్ అనేది అలాట్ చేయడం జరిగింది, 5320 అని. అలాగా కొన్ని ఇల్లు మాత్రం ఫ్రంట్ సైడ్ పెయింట్ అనేది వేసి దాని మీద మాత్రం ఫ్లాట్ నెంబర్ వేసారండి. కొన్ని మాత్రం కన్స్ట్రక్షన్ ఇంకా సరిగ్గా స్టార్ట్ అవ్వడం జరగలేదు. ఇది నెక్స్ట్ లైన్ అండి. అటువైపు నుంచి, అంటే ఇది స్టార్టింగ్ నుంచి కాకుండా స్టార్టింగ్ నుంచి కొద్దిగా ముందుకి రైట్ సైడ్ లోపల అనేది ఫ్లాట్లు నిర్మిస్తున్నారు కదా కొండ ముందు భాగంలో, అటువైపు ఉన్న హౌసెస్ ఇవన్నీ. ఈ సైడ్ కూడా చూడొచ్చండి. కొన్ని అయితే కంప్లీట్ టు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని మాత్రం స్టార్ట్ అనేది జరగలేదు. ఇదండి ఏరియల్ వ్యూ. ఇంకో సైడ్ అయితే వెళ్దాం, అటువైపు కూడా చూపిస్తాను. ఇది 6900లో ఉన్న కన్స్ట్రక్షన్ ప్లాట్స్ అండి. ఇదైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదని చెప్పొచ్చు.
ఈ సైడ్ చూసుకోవచ్చండి. ఇదిగోండి, ఫ్లాట్ నెంబర్ అయితే చూసుకోవచ్చు. 6944 అని రాసుంది. కొన్ని దానికి అలాగా పెయింట్‌తో రాయడం అయితే జరిగింది. ఇది కొండ, ఇది ముందు ఉన్న భాగంలో ఇలాగా లైన్ వైస్‌గా మొత్తం ఇల్లు అనేది వైట్ కలర్ పెయింట్‌తో కంప్లీట్ అయిపోయినట్టు మీరు చూడొచ్చు. ఈ గుర్తులనేవి చూసుకోండి. ఈ మ్యాంగో ట్రీస్ కానివ్వండి, ఇక్కడున్న కన్‌స్ట్రక్షన్, ఆ తరువాత ఎనకున్న కొండ భాగం, ఇలాంటివన్నీ గుర్తులనేది చూసుకోండి. ఇదండి ప్రెజెంట్ కొండపావులూరు అప్డేట్. ఇంకొన్ని క్లిప్స్ అనేది ఉన్నాయి. అది ఇంకా ఎడిట్ చేసి నెక్స్ట్ మీ వీడియోలో అయితే ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరైనా కొండపావులూరులో ఫ్లాట్స్ అనేవి ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.